మైదాన ప్రాంతాల్లో కొత్త ఐటీడీఏలు. రాష్ట్రంలోని మైదాన ప్రాంతాల్లో కొత్త ఐటీడీఏలను ఏర్పాటు చేసే విషయం పరిశీలనలో ఉందని మంత్రి సీతక్క వెల్లడించారు. ప్రస్తుతం ఇరవై ఒక్క మైదాన ప్రాంత జిల్లాలకు హైదరాబాద్ ఐటీడీఏ పనిచేస్తుందన్నారు. శ్రీశైలం ఐటీడీఏలో భాగమైన మున్నుకడ మన్ననూరు రాష్ట్ర పునర్వ్యవస్థీకరణ తర్వాత ఏర్పాటు చేశామన్నారు. నాగర్ కర్నూలు, మహబూబ్ నగర్ జిల్లాలతో పాటు వికారాబాద్, నల్గొండ, రంగారెడ్డి జిల్లాలో కూడా ఇక్కడ పీవీ టీజీ టీజీ ద్వారా తమ కార్యకలాపాలను విస్తరింపజేస్తామని చెప్పేసి అన్నారన్నమాట. ముఖ్యంగా చూసుకున్నట్లయితే దాంతోపాటు ఇక్కడ ఇమాంలు, మౌజంలకు ప్రతి నెల గౌరవ వేతనం ఐదు వేలు చెల్లిస్తున్నట్లు చెప్పారు. ఎమ్మెల్సీ రవీంద్రరావు అడిగిన ప్రశ్నకు మంత్రి సమాధానం ఇస్తూ anganwadi ఉపాధ్యాయులకు పద్దెనిమిది వేలు ప్రస్తుతానికి చెల్లించడం లేదని, అయితే ఆ అంశం ప్రభుత్వ పరిశీలనలో ఉందని చెప్పారు. సో అసలు సిసలైంది ఏంటంటే ఇక్కడ అంగన్వాడీలకు సంబంధించి జీతం ఏదైతే ఉందో పద్దెనిమిది వేల రూపాయలు, ఆ పద్దెనిమిది వేల రూపాయలు చెల్లింపుకు సంబంధించి అసెంబ్లీలో కీలక ప్రకటన అయితే ఈ విధంగా ఇచ్చారన్నమాట. ప్రజెంట్ అయితే ఇవ్వట్లేదు, కానీ తొందరలోనే పరిశీలన అయితే చేస్తున్నాం అని చెప్పేసి చెప్పారన్నమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.